హలో ఎవ్రీ వన్ వెల్కమ్ టు రమేష్ రెడ్డి యూట్యూబ్ ఛానల్ నేను రమేశ్వర్ రమేశ్వరెడ్డి ఇప్పటిలాగే మరో నోటిఫికేషన్ తొమ్మిది ముందుకు వచ్చాను నోటిఫికేషన్ వివరాలు చూసుకుంటే మనకు ఐబీపీఎస్ ఎస్ఓ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది ప్రభుత్వ బ్యాంకుల్లో స్పెషల్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది దాదాపుగా ఎనిమిది వందల తొంభై ఆరుకు పైగా ఖాళీలు అనేటివి ఉన్నాయి వాటికి సంబంధించి ఇంకా ఖాళీలు కూడా పెరిగే అవకాశం అనేది ఉంటుంది ఈ నోటిఫికేషన్కి అర్హత మనం చూసుకున్నట్టయితే బీటెక్ పీజీ బిఈ ఇంకా పలు రకాల ఉద్యోగాలు ఉన్నాయి వీటికి సంబంధించి ఏజ్ లిమిట్ ఎగ్జామ్ డేట్ ఎలిజిబిలిటీ సిలబస్ ఎగ్జామ్ ప్యాటర్న్ క్వాలిఫికేషను ఇవన్నీ కూడా మనము ఈ వీడియోలో చూద్దాం వీడియోని పూర్తిగా చూడండి ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని నోటిఫికేషన్ మనకు ఇన్స్టిట్యూట్ ఆఫ్ బ్యాంకింగ్ పర్సనల్ సెలక్షన్ ఐబీపీఎస్ ద్వారా విడుదలైన నోటిఫికేషన్ కామన్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఫర్ రిక్రూట్మెంట్ ఆఫ్ స్పెషల్ ఆఫీసర్ ఇన్ పార్టిసిపేటింగ్ బ్యాంక్స్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ వేకెన్సీస్కి సంబంధించి ఇచ్చారు వీటి లోపల ఐటీ ఆఫీసర్ స్కేల్ వన్ కింద అగ్రికల్చర్ ఫీల్డ్ ఆఫీసర్ స్కేల్ వన్ కింద రాజ్ అధికారి స్కేల్ వన్ లా ఆఫీసర్ స్కేల్ వన్ ఆర్ పర్సనల్ ఆఫీసర్ స్కేల్ వన్ మార్కెటింగ్ ఆఫీసర్ స్కేల్ వన్ కింద ఉంది సో వీటికి సంబంధించి మనకి ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది ఎగ్జామ్ వచ్చేసి నవంబర్లో ఉంటుంది రిజల్ట్ వచ్చేసి మనకు డిసెంబర్లో ఉంటుంది కాబట్టి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది మెయిన్ ఎగ్జామినేషన్ కూడా ఆన్లైన్లోనే ఉంటుంది ప్రొవిజనల్ అలాట్మెంట్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది సో వీటికి సంబంధించి మనకు బ్యాంక్ ఆఫ్ బరోడా బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కెనరా బ్యాంకు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇండియన్ బ్యాంకు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకు పంజాబ్ నేషనల్ బ్యాంక్ పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ యూకో బ్యాంక్ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోకి సంబంధించి అడిగారు అదేవిధంగా ఇండియన్ నేషనల్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు ఏజ్ వచ్చేసి ట్వంటీ ఇయర్స్ మినిమం మాక్సిమం థర్టీ ఇయర్స్ ఇచ్చారు కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది సో వీటికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఐటీ ఆఫీసర్ స్కేల్ వన్ కింద మనకు ఫోర్ ఇయర్స్ ఇంజనీరింగ్ ఆ టెక్నాలజీ డిగ్రీ ఇన్ కంప్యూటర్ సైన్స్ కంప్యూటర్ అప్లికేషన్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎలక్ట్రానిక్స్ ఆర్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ టెలికమ్యూనికేషన్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ వచ్చారు లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ ఇన్ ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంప్యూటర్ సైన్స్ ఆర్ ఇన్ఫర్మేషన్ ఆర్ టెక్నాలజీ కంప్యూటర్ అప్లికేషన్స్ లేదా గ్రాడ్యుయేట్ హ్యావింగ్ పాస్ ఈఎస్ఈసీబీఈ లెవెల్ ఇచ్చారు Agriculture field officer Samanchi, four years degree in agriculture, horticulture, animal husbandry, veterinary science, dairy science, fishery science, pisciculture, agri marketing and cooperation, cooperation and banking, agroforestry, forestry, agriculture biotechnology, B.Tech biotechnology, food science, agriculture, business management, food technology, dairy technology, agriculture engineering, agriculture. ఫిషరీస్ ఇంజనీరింగ్ అదేవిధంగా రాజభాషా అధికారి అయితే పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ ఇన్ హిందీ విత్ ఇంగ్లీష్ యాజ్ అ సబ్జెక్ట్ డిగ్రీ గ్రాడ్యుయేషన్ లెవెల్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ ఇన్ సాంస్క్రిట్ విత్ ఇంగ్లీష్ యాజ్ అండ్ హిందీ యాజ్ అ సబ్జెక్ట్ అట్ ద డిగ్రీ లెవెల్ అని ఇచ్చారు లా ఆఫీసర్ అయితే బ్యాచలర్ డిగ్రీ ఇన్ లా అండ్ ఎన్రోల్డ్ యాజ్ అన్ అడ్వకేట్ విత్ బార్ కౌన్సిల్ ఇచ్చారు హెచ్ఆర్ పర్సనల్ ఆఫీసర్ స్కేల్ సంబంధించి గ్రాడ్యుయేట్ అండ్ టూ ఇయర్ ఫుల్ టైమ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా టూ ఇయర్స్ ఫుల్ టైమ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా ఇన్ పర్సనల్ మేనేజ్మెంట్ ఆర్ ఇండస్ట్రియల్ రిలేషన్స్ హెచ్ఆర్ హెచ్ఆర్డీ సోషల్ వర్క్ లేబర్ల మార్కెటింగ్ ఆఫీసర్ వచ్చేసి గ్రాడ్యుయేట్ విత్ టూ ఇయర్స్ ఫుల్ టైమ్ ఎంఎంఎస్ మార్కెటింగ్ టూ ఇయర్ ఫుల్ టైమ్ ఎంబీఏ మార్కెటింగ్ టూ ఇయర్స్ ఫుల్ టైమ్ పీజీ డీబీఎంఏ బీజిడిఎం డీబీఎం పీజీపీఎం పీజీడిఎం విత్ స్పెషలైజేషన్ అండ్ మార్కెటింగ్ ఇచ్చారు సో వాటికి సంబంధించి చూసుకోవచ్చు అదేవిధంగా మనకు ఎగ్జామ్ ఫీజ్ వచ్చేసి నూట డెబ్బై ఐదు రూపాయలు ఎస్సీ ఎస్టీ పీడబుల్ఈ క్యాండిడేట్స్కి ఎనిమిది వందల యాభై రూపాయలు మిగిలిన అందరికీ ఇచ్చారు వీటికి సంబంధించి ఎగ్జామ్ కనుక చూసుకుంటే మనకు ముందుగా ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది ప్రిలిమినరీ ఎగ్జామ్లో రాజభాష అండ్ లా ఆఫీసర్కి అయితే ఇంగ్లీష్ లాంగ్వేజ్ రీజనింగ్ అదేవిధంగా జనరల్ అవేర్నెస్ విత్ స్పెషల్ రిఫరెన్స్ టు బ్యాంకింగ్ ఇండస్ట్రీకి సంబంధించి ఇచ్చారు సో అదేవిధంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఐటీ ఆఫీసర్ అగ్రికల్చర్ ఫీల్డ్ ఆఫీసర్ హెచ్ఆర్ పర్సనల్ వాళ్ళకి సంబంధించి ఇంగ్లీష్ లాంగ్వేజ్ రీజనింగ్ క్వాంటిటీ ఇచ్చారు మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ప్రొఫెషనల్ నాలెడ్జ్ ఉంటుంది వాటికి సంబంధించిన నాలెడ్జ్తో ఎగ్జామ్ ఉంటుంది అదేవిధంగా మనకు ఖాళీలు కనుక చూసుకున్నట్టయితే అగ్రికల్చర్ ఆఫీసర్కి అగ్రికల్చర్ ఫీల్డ్ ఆఫీసర్ సంబంధించి దాదాపుగా మూడు వందల నలభై ఆరు ఉద్యోగాలు ఉన్నాయి పర్సనల్ ఆఫీసర్కి వచ్చేసి ఇరవై ఐదు వేకెన్సీలు ఉన్నాయి అదేవిధంగా మనకు ఐటీ ఆఫీసర్ సంబంధించి నూట డెబ్బై వేకెన్సీలు లా ఆఫీసర్ సంబంధించి నూట ఇరవై ఐదు వేకెన్సీలు మార్కెటింగ్ ఆఫీసర్ రెండు వందల ఐదు వేకెన్సీలు రాజభాషా అధికారి ఇరవై ఐదు వేకెన్సీలు మొత్తం మనకు ఎనిమిది వందల తొంభై ఆరు పైన ఇంకా ఇంకా కూడా కొన్ని బ్యాంకులు నోటిఫై చేయలేదు అవి కూడా యాడ్ అవుతాయి ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చి మనకు ఆంధ్రప్రదేశ్లో అయితే అనంతపురం ఏలూరు గుంటూరు విజయవాడ కడప కాకినాడ కర్నూలు నెల్లూరు ఒంగోలు రాజమండ్రి విశాఖపట్నం శ్రీకాకుళం తిరుపతి విజయనగరంలో ఉంటుంది తెలంగాణకు సంబంధించి అయితే తెలంగాణలో మనకు హైదరాబాద్ సికింద్రాబాద్ కరీంనగర్ ఖమ్మం మబ్నార్ వరంగల్లో ఉంటుంది ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది మనకు ఫోటోగ్రాఫ్ సిగ్నేచర్ లెఫ్ట్ థమ్ ఇంప్రెషన్ యాండ్రిటన్ డిక్లరేషన్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవి కావాల్సి వస్తుంది వాటి ద్వారా అప్లికేషన్ చేసుకోవచ్చు ఇది నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేను మీకు పూర్తి విరలందజేస్తాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అర్చ ఆల్ ద బెస్ట్